ప్రైజ్ the lord అందరికీ. ఈ వాక్యము ఒక్కసారి చదివినట్లయితే, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, నాకు కాపరిగా ఉండి నన్ను నడిపించుచున్నాడు, నాకు ఎటువంటి కొదువ లేదు అనేటువంటి వాక్యమును నేను చదివినప్పుడు, ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు నేను చదివాను. ఈ వాక్యం ద్వారా ఎంతో మధురానుభూతిని, ఆ మధురమైన ప్రేమలో ఎంతో ఓదార్పును నేను కనుగొన్నాను. ఆ విధంగానే నా యేసు ప్రభువుల ద్వారా ఇటువంటి ప్రేమను, మధురానుభూతిని, గొప్ప ఓదార్పును ఎవరైనా పొందినట్లయితే దయచేసి ప్రైజ్ the lord అనే చిన్న కామెంట్ చేయండి. తద్వారా దేవునికే మహిమ కలుగునుగాక. నా యేసు ప్రభులు వారికి మాత్రమే ఇటువంటి మధురమైన ప్రేమను, ఓదార్పును, వాత్సల్యతను అందించటానికి ఆయనకు మాత్రమే సాధ్యం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.